Hello everyone, I'm back with new concept. అదేంటో చూద్దామా? మనల్ని ఎవరైనా అర్థం చేసుకున్నప్పుడు మనం కొన్ని రకాలుగా thanks చెప్తాం. అంటే ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు, ఇప్పటికి నన్ను అర్థం చేసుకున్నావు, చాలా thanks అని చెప్తూ ఉంటాం కదా. అలా ఎన్ని రకాలుగా చెప్తామో ఇప్పుడు చూద్దాం. ఓకే, చూద్దామా? See the first one, ఇప్పటికీ అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ఇప్పటికీ అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. ఈ సెంటెన్స్ ఎలా చెప్తాం? Thanks, thank you for still understanding me. Thank you for still understanding me. Still అంటే ఇప్పటికీ అని అర్థం. Okay, thank you for still understanding me, ఈ విధంగా చెప్తాం. సెకండ్ వన్ చూద్దామా? ఇప్పటికీ నన్ను అర్థం చేసుకున్నందుకు నిజంగా కృతజ్ఞతలు. అంటే thanks చెప్పడం అనమాట. నిజంగా అర్థం చేసుకున్నందుకు అంటే ఎప్పటికీ అర్థం చేసుకోకుండా కొంత ల్యాక్ చేస్తున్నప్పుడు నిజంగా అర్థం చేసుకున్నందుకు thanks అంటాం. ఇప్పుడు చూద్దామా? I really appreciate your understanding even now. Even now అంటే ఇప్పటికీ, ఈ విధంగా కూడా చెప్పొచ్చు మనం. ఓకే, I really నిజంగా. Okay, I really appreciate your understand even now. Okay, third one చూద్దాం. ఎట్లా? ఎప్పుడు నాతో ఉంటున్నందుకు ధన్యవాదములు. ఓకే, మరి ఈ సెంటెన్స్ ఎలా చెప్తాం? ఎప్పుడు నాతో ఉంటున్నందుకు ధన్యవాదములు అంటే ఎట్లా చెప్తాం? Thanks for always being there for me. నా కోసం ఉంటున్నందుకు అంటే బీయింగ్ అంటాం. ఓకే, నెక్స్ట్ వన్, నన్ను అర్థం చేసుకుంటున్నందుకు నేను సంతోషంగా ఉన్నాను. నన్ను అర్థం చేసుకున్నందుకు సంతోషంగా ఉన్నాను. I am glad. Glad అంటే సంతోషంగా ఉండటం. I'm glad you understand me. Okay, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను అంటాను చెప్తాం. నెక్స్ట్ చూద్దామా? ఈ సమయంలోనైనా నన్ను అర్థం చేసుకున్నందుకు ధన్యవాదములు. ఈ సమయంలోనైనా, ఈ సమయంలోనైనా అంటే thanks for being understanding even at this point. Even at this point. Okay, thanks for being understanding even at this point. ఈ సమయంలోనైనా సరే నన్ను అర్థం చేసుకున్నందుకు ధన్యవాదములు. చూసారు కదా, ఇప్పుడు నేను అన్ని ఇక్కడ వాడింది అర్థం చేసుకున్నందుకు, అర్థం చేసుకున్నందుకు. ఇది చూడండి, అర్థం చేసుకున్నందుకు ఇక్కడ నేను వాడింది ఒకటే పాయింట్ కదా. ఇన్ని రకాలుగా మనం యూజ్ చేయొచ్చు. చూసారు కదా, ఇన్ని రకాలుగా మనం అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు చెప్పడానికి ఇన్ని రకాలుగా కూడా మనం చెప్పొచ్చు. ఇప్పుడు మీరు కూడా ఒక సెంటెన్స్ మేక్ చేసి కమెంట్ బాక్స్ లో టైప్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Have a nice day. Keep watching.